అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. మా సత్యసాయి సెంటర్ వాళ్ళు మళ్ళీ రెండు మొక్కలు వే- ఈరోజు రెండు మొక్కలు నాటడం చూపిస్తాను. ఇదంతా కూడా Sathya Sai Baba hundred year birthday యానివర్సరీకి part of that సేవ ప్రోగ్రామ్ అనమాట, సర్వీస్ యాక్టివిటీ. సో నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండు డాగ్ వుడ్స్ కొనుక్కొచ్చాము. మట్టి, ఫెన్స్ మెటీరియల్ అన్నీ తీసుకొచ్చాను. ఆ, మేము ఇప్పుడు కొంచెం వానగా ఉంది కానీ బట్ వేసేస్తాం అనమాట. ఇప్పుడు ఏప్రిల్ మొదటి వా మొదటి రెండు మూడు వారాల్లోనే వేసేయాలి, లేకపోతే అవి నాటుకోవు. చూస్తున్నారు కదా, నేను కార్లో ఉన్నాయన్నమాట ఈ సామాన్లు. నేను రాళ్ళు, ఆ, అదే కాంక్రీట్ బ్లాక్స్, సుత్తి, షావలు అన్నీ అవన్నీ తీయాలి. తీసి ఇక్కడ ఇక్కడ నాటుతున్నాను అనమాట. ఈ ఇక్కడ కన్నం తవ్వి నాటుతాము, చూపిస్తాను అంతాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రెండు. సో ఇప్పుడు అది అక్కడ కన్నం పెట్టాలన్నమాట. మా పక్కింటి ఆవిడ నేను విల్లో ట్రీ వేసినప్పుడు ఇది ఇచ్చింది, కానీ నాకు అంత బాగా ఏం పని చేసినట్టు అనిపించలేదు. కానీ ఆవిడకి నచ్చింది అనమాట. సో ఆవిడ ఇచ్చింది కదా అని తీసుకొచ్చాను. కానీ అలా పెట్టగానే కింద క్లాత్ ఉంది, ఏమంటే ల్యాండ్స్కేప్ ఫ్యాబ్రిక్ అంటారన్నమాట. ఈ గార్డెన్ ల్యాండ్స్కేప్ వాళ్ళందరూ చేసేస్తారు, కానీ అది వేయకండి, అది ప్లాస్టిక్ అనమాట. అదంతా కూడా మళ్ళీ మో చిన్న చిన్న మైక్రో ప్లాస్టిక్స్ అయిపోయి వాటర్ సిస్టంలోకి వెళ్తుంది. కానీ మనం చెప్పిన వినరు. ఈ ల్యాండ్స్కేప్ వాళ్ళు వీడ్స్ రాకుండా ఉండడానికి ల్యాండ్స్కేప్ ఫ్యాబ్రిక్ అని, అది ప్లాస్టికే వేస్తారనమాట. అవన్నీ కూడా మైక్రో ప్లాస్టిక్స్ అయ్యి ఈవెన్ బ్రెస్ట్ మిల్క్లో కూడా వెళ్తాయి. కానీ అసలు ఈ ప్లాస్టిక్స్ గోళ మనం అవసరం ఉందా లేదా అన్నది లేదు. ఆ వీడ్స్ ఉంటే ఉంటాయి. వీడ్స్ నేను నేనేం వేయకుండా వీడ్స్ లేకుండా చూసుకుంటున్నాను కదా, కానీ బయటకు వచ్చి ఆ వీడ్స్ తీసే ఓపిక ఎవరికీ లేదు. సో ఎనీవే ఇది మాత్రం నాకు బాగా పనిచేస్తుంది. అది ఫోర్క్ అంటారు దాన్ని. నా జూ చూసారా, నేను పెద్ద బూట్లు వేసుకోలేదు, రెండు సెట్స్ సా సాక్స్ వేసుకుని, క్రాక్స్ అంటారన్నమాట ప్లాస్టిక్వి, ఆ బూ అవి వేసుకున్నాను. ఎందుకంటే మడ్డి మడ్డిగా ఉంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, మనం వాష్ చేసుకోవడానికి వీలుగా నేను ఆ బూట్లు వేసుకోలేదన్నమాట. మా సాయి సెంటర్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అది తెల్ల కోట్లో ఉన్న ఆయన హోమ్ ఓనర్ అనమాట, బాలగారు. నల్ల కోట్లో ఉన్న ఆయన జగన్ గారు. ఆ ట్రీ తీసుకొస్తున్నారు అక్కడికి. మేము ఇప్పుడు ఆ గుంట కొంచెం పెద్ద చేసి దాంట్లో వేస్తాము. నాకు హెల్ప్ చేయడానికి వీళ్ళు వచ్చారు. మా చాలా బాగుంటుంది ఇది. ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్ కింద మేము చెట్లు నాటుతున్నాం అనమాట. అంటే సస్టైనబుల్గా ఉండాలని చిన్న చిన్న మొక్కలు ఇచ్చేసేసి హోమ్ ఓనర్స్కి మీ మీరు వేసుకోండి అంటే అవి సగానికి సగం సస్తాయి అని దగ్గరుండి నేను ప్రత్యేకంగా ఎలా వేయాలి అన్నీ చేసి, మళ్ళీ మళ్ళీ సమ్మర్లోనేమో నీళ్ళు పోయమని రిమైండ్ కూడా చేయాలి వీళ్ళకి, లేకపోతే అది కూడా జరగదు. సో ఈయనేమో ఈ టూల్ తీసుకొచ్చారు, కొత్త రకంది. రకరకాల టూల్స్ ఉంటాయండి ఇక్కడ అమెరికాలో. ఏ పని చేద్దామన్నా మంచి మంచి టూల్స్ ఉంటాయి. చాలా పెద్ద టూల్ తీసుకొచ్చారు, అంత అవసరం లేదు కానీ బట్ తీసుకొచ్చారు. సో అలా తీసి వేయచ్చు అనమాట. ఏ పని చేద్దామన్నా మంచి మంచి రకాల టూల్స్ అమెరికాలో ఉంటాయి. అది అఫోర్డబుల్గా కూడా ఉంటాయన్నమాట. ఒక్కోసారి గరాజ్ సేల్లో కొనుక్కుంటాం, ఎందుకంటే ఆ పాత టూల్స్ చేసినంత మంచిగా కొత్త టూల్స్ ఉండట్లేదు చైనా నుంచి. ఈ పాత టూల్స్ మాత్రం చాలా బాగా పనిచేస్తాయి, చాలా నీట్గా పనిచేస్తాయి అన్నమాట. చూసారు కదా ఎలా చేస్తున్నారు ఆయన. గుంట తవ్వటం అయిపోయింది. ఇప్పుడేమో కాంపోస్ట్ వేసి కాంపోస్ట్ వేస్తున్నాము. అది లూజ్గా ఉంటుంది అనమాట. అది నేను వాబింజన్ ఫాల్స్ రీసైక్లింగ్ సెంటర్ నుంచి తెస్తాను. రూట్స్ పెరిగినప్పుడు ఈజీగా పెరగడానికి ఉంటుంది. నేను నా వీడియోస్లో మీకు మొక్క చెట్లు నాటడం ఎంత డీటెయిల్గా చూపిస్తున్నానంటే, మీకు నచ్చితే కనుక నా వీడియోస్, నా టిప్స్ తప్పకుండా లైక్ బటన్ కొట్టండి, తర్వాత ఏమో సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత అలా అయితే ఇంకా నా వీడియోస్ అందరికీ వెళ్తాయని నా ఆశ. బాబా గారికి నేను thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చినందుకు. మొక్కలు ఈ నాకు మొక్కలు ప్లాంట్స్ అంటే ఇష్టం కాబట్టి నాకు ఈ సర్వీస్ సేవ చేసే భాగ్యాన్ని కలిగించినందుకు స్వామిగారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. సో ఇప్పుడేమో పాటింగ్ సాయిల్ వేస్ కట్ చేసి వేస్తున్నాం అనమాట. కొత్త తెచ్చారు. తర్వాత ఏమో మళ్ళీ మట్టి వేసేసి పూర్తి చేసేస్తాము. ఈ చెట్టుకి ఇంకా వేళ్ళు బాగా పాతుకోలేదు కదా, ఒక ఏడాదిన్నర రెండేళ్ల వరకును దీనికి సపోర్ట్ కట్టాలన్నమాట. ఇలాగ స్టేక్స్ అని ఉంటాయి, ఆ మెటల్వి, అవి వేసి దానికి తాడు కడతారన్నమాట. గాలి వాన వచ్చినప్పుడు ఆ చెట్టు ఇలా పక్కకి వెళ్ళిపోకుండా వంకరగా ఒకసారి వంకరగా పెరుగుతుంటాయి, ఎందుకంటే గాలి వానకి పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు న్యాచురల్గా వచ్చిన మొక్క కాదు కాబట్టి అది రూట్స్ అన్నీ సబ్ అయ్యే వరకు ఈ స్టేక్స్కి కట్టాలన్నమాట. తాడు కట్టి దానికి స్టెబిలైజేషన్ ఇవ్వాలి, అందుకని ఇలా చేస్తున్నాం. చెట్టుని బట్టి మూడు లేకపోతే నాలుగు స్టేక్స్ పెడతాం అనమాట. పెట్టి తాళ్ళు కడతాము. ఇదిగోండి తాళ్ళు, దాంట్లోకి కన్నాలు ఉంటాయి అక్కడ, దాంట్లో దూర్చి కడితే, అంటే ఎంత స్ట్రాంగ్గా కడితే అంత మంచిది. లేకపోతే పెద్ద పెద్ద గాలివానలు వస్తాయి ఇక్కడ కూడాను, sixty miles fifty miles an hour కూడా వస్తాయన్నమాట. సో వాటికి తట్టుకోవాలి కదా ఈ మొక్క, అందుకని అలాగ స్ట్రాంగ్గా కట్టాలి మంచి తాడేసి. ఇంకా తాళ్ళు కట్టడం అదేంటి కత్తిరితోటి కత్తిరిస్తున్నారు ఆయన సైజుని బట్టి. సో క కట్టేశాక ఇప్పుడు మళ్ళీ రాళ్ళన్నీ పెట్టాలన్నమాట. చుట్టూతా రాళ్ళు పెట్టేసాము. తర్వాత ఏమో ఫెన్స్ కూడా పెట్టాలి.
ఫెన్స్ మెటీరియల్ తీసుకొచ్చాను. అది కూడా పెట్టాలి, లేకపోతే డీర్ వచ్చి గుద్దేస్తాయి అన్నమాట దాన్ని తలతోటి, ఆ ఆకులన్నీ తినేస్తాయి. అందుకని ఆ ఫెన్స్ కూడా పెట్టాలి. ఒక్క మొక్క ఒకటే ఖరీదు కాదు, ఇవన్నీ కూడా యాడప్ అవుతాయి అన్నమాట చాలాను. సో ఇప్పుడు ఆ వైర్ కటింగ్ టూలు నేను ఆల్మోస్ట్ ఇంటికి వచ్చిన కొత్తలో ఒక రెండేళ్లలో గరాసెల్లో కొన్నాను. చాలా బాగా తయారు చేశారనమాట. ఇది ఎప్పుడుదో కనీసం అరవై డెబ్బై ఏళ్ళు ఉంటుంది ఇది. ఇక్కడ ముసలాళ్ళు చనిపోతే గరాసేలు పెడుతుంటారు. అక్కడ మంచి మంచి టూల్స్ దొరుకుతాయి అన్నమాట. మీరు గరాసేలు చౌకగా కొంటున్నానని అనుకోకండి, కానీ మంచి మంచి వస్తువులు దొరుకుతాయి, చౌకగా కూడా దొరుకుతాయి. ఆ టూల్ నిజంగా నేను చాలా బాగా వాడతాను అనమాట. ఇది ఆ వైరు మళ్ళీ దానికే వాడతాం అనమాట, వాళ్ళు ఇచ్చిన వైరేను. ఈ ఫెన్స్ చుట్టూతో పెట్టాలి, లేకపోతే డీర్ వచ్చేసేసి మొక్క తినేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఈ ఫెన్స్ మెటీరియల్ అలా అన్ఫర్ల్ చేయాలి. తప్పకుండా మీరు గ్లౌస్ అవి వేసుకోండి, ఎందుకంటే ఆ మెటల్ ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి గుచ్చుకుంటాయి, మళ్ళీ బ్లీడింగ్లు వగేరాలను. సో మీరు జాగ్రత్తగా తీయండి, అని చివర్లో ఉంటాయి. తప్పకుండా గ్లౌస్ ప్రొటెక్షన్ వేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఫెన్స్ పెట్టేసామండి, అది టై చేసేస్తున్నాం. Dogwood ట్రీ అనమాట, వైట్ ఫ్లవరింగ్ Dogwood ట్రీ. అంత కొంచెం వాన వస్తుంది అయినా సరే పట్టు వదలని విక్రమార్కునిలాగా చేసేస్తున్నాను అనమాట. కానీ ఈ టైంలో పెట్టకపోతే రూట్స్కి టైం ఉండదండి, మళ్ళీ వేడి వచ్చేస్తుంది సడన్గా, తొంభై డిగ్రీలు వచ్చేస్తుంది. ఆయన happy home owner, I love you. ఇప్పుడేమో ఇంకొక రెండో ఇల్లు అనమాట. ఇక్కడ తవ్వటం మొదలెట్టాము, రూట్స్ అవి ఉన్నాయి. సో కొంచెం వాళ్ళ పాత ఏదో ఒక చెట్టు ఉన్నింది అక్కడ, అందుకని ఆ ప్లాస్టిక్ షీట్స్ ఆ రాళ్ళు ఉన్నాయన్నమాట. సో గుణపం కూడా తెచ్చారు ఈయన, అవసరం లేదు కానీ బట్ గుణపంతో వేసి తీసాము. సో మొత్తానికి పనిచేసిందిలేండి. అది దాని మూలంగా కూడా తీయటం అయింది. అవి ప్లాస్టిక్ షీట్స్ ఎందుకున్నాయంటే ఈ రాళ్ళన్నీ వేసి ఉంచారన్నమాట. అలాగా ఆ రాళ్ళు అవి తీసినట్టు జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే మళ్ళీ లాన్ మోవర్ వాడు వచ్చాడనుకోండి, దాని మీద ఆ గార్డెన్లో అంతా పడేసి వెళ్ళిపోయామనుకోండి మనం, వాళ్ళు లాన్ మోవర్ చేసినప్పుడు వాడికి తెలియదు కదా, అది వెళ్ళి కొట్టుకుంటుంది అనమాట. అంటే కళ్ళకి ప్రొటెక్షన్ పెట్టుకుంటారు, కానీ ఈ తలకో కాళ్ళకో ఎక్కడికో తగులుతుంది. పాపం వాడు బాధపడాలి కదా, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, బోల్డ్ ఖరీదు. సో మనం జ ఏం చేసినా పక్క వాళ్ళకి బాధపడకుండా do no harm అంటారు స్వామి చెప్పిన మాట. సో అందుకని ఆ రాళ్ళు అవి కూడా అలాగ గార్డెన్లో వేసేయకూడదు. సో ఎనీవే మళ్ళీ ఇప్పుడేమో కాంపోస్ట్ వేయటం సేమ్ ప్రొసీజర్ అనమాట. మళ్ళీ మొక్కకి గుంట సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత ఏమో పాటింగ్ సాయిల్ వేసి పూర్తి చేసాము. మా ఆ ఇంటి పక్క ఇల్లే కాబట్టి మాకు ఈజీ అయిందనమాట. రెండు పక్క పక్క ఇళ్ళకి Dogwood ట్రీస్ వేయటం అయింది. చా మీకు నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా డీటెయిల్స్ చూపిస్తున్నాను దీంట్లోనూ. ఇప్పుడు కాంపోస్ట్ అంతా వేస్తున్నాం, కా మట్టి కూడాను.
చూసారు కదా, ఆ పాటింగ్ మిక్స్ కూడా వేసి తర్వాత ఏమో మట్టి వేసేస్తాము. తర్వాత మళ్ళీ మామూలు ఫెన్సు, స్టేక్స్ దాన్ని కట్టడం అన్నీ చేయాలన్నమాట. ఇదిగో మళ్ళీ కడుతున్నాము. టేక్స్ స్టేక్స్ కట్టి ఇది సెకండ్ హౌస్కి దగ్గర కట్టేస్తున్నాము. ఇంకా ఫెన్స్ వేసేసేసి పూర్తి చేసేసాను అనమాట. Thanks for watching my videos. Please like and subscribe. Thank you, thank you. I love you.